వినిపించడానికి ఇంకా ఒక మంచి ఇది ఒక వేదిక అవుతుందని తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా చాలా మేధావులు. ప్రతినిత్యం ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల పట్ల నిరంతరంగా అవిశ్రాంత పోరాటం చేస్తున్న యోధులు మీరందరూ కూడా. ఇక్కడ స్టేజ్ పైన కూర్చున్న వాళ్ళకంటే కూడా, అంటే ఈ మాట నేను ఊరికే చెప్పడం లేదు, చాలా దగ్గరగా మిమ్మల్ని అందరినీ కలిసిమెలిసి ప్రయాణం చేసిన తర్వాత నాకు వచ్చిన భావన పరిజ్ఞానం మీకు అందరికీ ఉంది. సమస్యల పట్ల కావచ్చు, ఆ సమస్యల పట్ల ప్రతిస్పందన కావచ్చు, ఆ సమస్యకు ఏ విధంగా పరిష్కారం చూపాలి అనేది ఒక పాత్రికేయ మిత్రులకే తెలుసు అని సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. నాగుల వెంకటేశ్వరరావు గారు ఒకసారి ఒక సందర్భంలో అన్నారు, ఒక పత్రిక ఉంటే 10,000 సైన్యం మన వెనుక ఉన్నట్లు అని. మరి మీరు ఆ 10,000 సైన్యంలో మీరందరూ కూడా యోధులు, పోరాట యోధులు. మీరందరూ పనిచేస్తేనే ఒక పత్రిక పనిచేస్తుంది. జర్నలిస్టు లేకపోతే గల్లీ నుండి ఢిల్లీ వరకు ఏ సమస్య ఎవరికి తెలియదు, అంతా సాఫీగా జరిగిపోతా ఉంది అనుకుంటారు. మరి మీరందరూ కూడా ఎంతో కష్టంతో, అంటే చాలీ చాలని జీతాలు నిండొచ్చు, అధికార ప్రతిపక్షాల నుంచి థ్రెట్ నిండొచ్చు, ఒక్కొక్క సందర్భంలో ప్రాణాలకు తెగించి కూడా మీరు వార్తల్ని ప్రసారం చేస్తూ ఉంటారు. మరి చాలా కాలానుగుణంగా చాలా మార్పులు వచ్చినాయి. మహాత్మా గాంధీ గారు కూడా ఒక జర్నలిస్టును తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను. మరి మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. అంటే ఎప్పుడో 1780 సంవత్సరంలో జేమ్స్ అగస్టస్ హిక్కీ అనే అతను మొట్టమొదటిగా మనకు భారతదేశంలో బెంగాల్ గెజెట్ అని, ఇండియా గెజెట్ అని రకరకాల పేర్లతో మనకు పత్రికను ప్రారంభించినారు అని మన బుక్స్ లో ఉంటాయి. మరి అంతకుముందు లేదా అంటే, మానవుడు ఎప్పుడైతే ఆది మానవుడి నుంచి రూపాంతరం చెందుతూ సమాజంలో సాంఘికంగా అందరినీ కలుపుకుంటూ ఎప్పుడు ఎదిగాడో, అంటే రాజులు రాజ్యాలు ఆకార